హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, ఇక్కడ తెలంగాణ మంచిర్యాల జిల్లాలో సీతారాంపల్లిలో ఎద్దుల పందాల పోటీలు జరుగుతున్నాయి. ఇక్కడ మనం ఇక్కడ వీడియో తీయడానికి వచ్చినాం. ఇక్కడ కిలోమీటర్ పరుగు పందెం ఉంది. అందులో మూడు ఎద్దులు 3 నిమిషాల 8 సెకండ్లకు వచ్చినాయి. అందులో ఇది ఒకటి టై అయినాయి. ఇక్కడ వీళ్ళు మా ఎద్దులు గెలవడం చాలా సంతోషంగా ఉంది. సంబరాలు జరుపుకుంటున్నాం ఈ సంక్రాంతి వేళ. ఈ ఎద్దుల పండుగ కాబట్టి మా ఎద్దులు గెలవడం చాలా సంతోషం ఉన్నదని ఇక్కడ వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళ మాటల్లో విందాం.
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మన సీతారాంపల్లిలోని ఎడ్ల పందాలు ప్రారంభించడం జరిగింది. గోపాలరావుపేట విలేజ్, ధర్మారం మండల్. ఇక్కడ మా ఎడ్ల పందెము ఫస్ట్ ప్రైజు గెలుచుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ పట్టణ ప్రజలకు, మన సీతారాంపల్లె గ్రామ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ ఎడ్లను అంటే ఈ కడుతున్నారండి పోటీలకి, పందాలకి?
గత ఒక 4-5 సంవత్సరాల నుంచి కడుతున్నాము.
కడుతున్నారు.
ఇప్పటి వరకు చాలా పందాలు గెలిచినాయి ఇవి.
ఓకే.
ఇప్పటి వరకు
ఇప్పుడు ఈ ఎద్దుని ఎన్ని వేలకు కొన్నారు?
ఇప్పుడు ఇది 1,20,000 రూపాయలకు కొన్నాము.
1,20,000 ఎద్దా?
అవును.
అమ్మో. అంటే ఇది
ఒక్కదానికి 1,20,000, 1,00,000 రూపాయలు. మొత్తం ఈ జతకు 2,50,000.
అంటే ఏదన్నా పోటీలో ఏదన్నా రెండు కలిపి ఎంత అండి?
2,50,000 రెండింటికి.
రెండింటికి 2,50,000.
అవును.
అంటే ఏదన్నా పోటీలో గెలిస్తే చూసుకున్నారా మీరు మామూలుగా?
లేదు, మామూలుగా కొన్ని వీటికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ట్రైనింగ్ ఇచ్చి మీది మీ అందుబాటులో చేసి కడుతున్నారు పందాలు.
అవునవును.
ఓకే ఓకే. అంటే మీ వ్యవసాయ పనులకు మీరు వాడతారా, ఓన్లీ పందాలకేనా?
వ్యవసాయ పనులకు కూడా వాడతాము. కానీ ఏంటంటే పందాలు ఉన్నాయి అనగా దీనికి కొద్దిగా మేత కానీ దాన కానీ అవి సపరేట్ పెట్టడం ఉంటుంది. కొంచెం కేర్ తీసుకోవడం ఉంటుంది దీనికి.
ఇది ఎద్దుల పండుగ కాబట్టి ఎద్దులని అలంకరించి సంబరంగా చేసుకునే పండుగ కాబట్టి మీరు ఇట్లా పందాలు కడుతున్నారు.
అవునవును.
మన తెలంగాణ సంస్కృతి పూర్వకాలంలో ఎద్దులతో వ్యవసాయం చేసేది కాబట్టి అది ఆనవాయితీగా మనం చూపించాలి అనే విధంలో అదేనా అండి?
అవునవును. మన తెలుగు పండుగ కాబట్టి సంక్రాంతి, ఆ ఎద్దుల పండుగ కాబట్టి అందరూ జరుపుకోవాలని చెప్పేసి ఆ ఆనవాయితీగా మేము కడుతున్నాము.
దానికి ప్రతిబింబంగా ఈ ఎద్దుల పోటీలు పెట్టి సంబరాలు చేసుకుంటున్నారు.
అవునవునండి.
ఓకే ఓకే అండి, thank you so much. ఈ ఎద్దులు ఈసారే కాకుండా మరి ఎన్నోసార్లు ఎక్కడ పందాలు పెట్టినా కనీసం 2-3 ప్రైజులలో తప్పకుండా ఉండాలని మా TeluguVillageTV YouTube channel తరపున మేము కోరుకుంటున్నాం. Thank you, thank you అన్న.
Thank you, thank you. Happy Sankranti.
Happy Sankranti. Thank you, thank you అన్న. ఫ్రెండ్స్, చూసిరు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను, సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.